కర్మ పని చేయి పనిచేస్తే పైకి వస్తావు నువ్వు చేసే ప్రతి కర్మకి ఒక ఫలితం ఉంటుంది అంచేత భారతీయతని భారతీయుల్ని ముఖ్యంగా యువతని ఇవాడ మోడీ లాంటి వాడికి తారక మంత్రం అది ఇవాళ మోడీ మోడీ అవ్వడానికి కారణం భగవద్గీత ఇవాళ ధైర్యంగా మన బతం గురించి కానీ మన సంస్కృతి గురించి కానీ మన హిందూ శబ్దాన్ని ఉచ్చరించడానికి వాళ్ళ ధైర్యం కలిగిందంటే దానికి కారణం మోడీ ఇవాడ భయం భయంగా మన దేశంలో పుట్టి మనమే ముసుగు కప్పుకుని బొట్టుకు బొట్టు పెట్టుకుంటే ఏమంటారో చీరగట్టుకుంటే ఏమంటారో అనే దుస్థితి నుంచి ఇవాళ అంటే మనం బతుకుండగానే స్వేచ్ఛ భారతం వైపు మనం కలుతున్నందుకు ఆ దేవుడికి మనం కృతజ్ఞతలు కలిపి కల్పించుకుంటూ ఆ పార్టీకి కానీ ఆ వ్యవస్థాపకులకు కానీ మనం సర్వదా కృతజ్ఞతలుగా ఉండాలి ఇవాళ ఒక భారతీయత ఇవాళ అద్భుతంగా ప్రసరిస్తోంది ప్రవహిస్తోంది రేపు యావత్ భూగొండాలకి ఒక మార్గదర్శకమైంది భరత జాతి దానికి మూల మంత్రం భగవద్గీత అది చచ్చిపోయినప్పుడు పెట్టకండి దయచేసి దానివల్ల బతుకులు బాగుపడాలి అది భగవద్గీత భగవద్గీత కనీసం ఒక్కసారి చదవండి జీవితం అంటే హిందువుగా పుట్టినందుకు అర్థంగా అయినా కాకపోయినా ఒక్కసారి ఒక్కసారి ఆరంభం నుంచి పద్దెనిమిది అధ్యాయాలు అర్థం కాకపోయినా సరే చదవండి ఒక్కసారి చదివితే అది మ్యాగ్నెట్ లాగా బతుకుంటుంది మీకు ఎప్పుడు బెంగొచ్చిన ఒక ఒక చిన్న ఫిలాసఫీ నా జీవితంలో నేను ఎప్పుడైనా బెంగగా ఉంటే భగవద్గీతలో ఏదో ఒక పేజీని అలా తీస్తాను మీకు తెలియకుండానే అందులో సమాధానం ఉంటుంది సమాధానం అంటే దేవుడు వచ్చి రక్షించేసి కష్టాలన్నీ తీసేస్తాడని కాదు కష్టాన్ని తట్టుకునే శక్తి ఇస్తాడు దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ మీకు విచక్షణ ఇచ్చాడు బుద్ధి ఇచ్చాడు బలం ఇచ్చాడు సర్వశక్తులు ఇచ్చాడు అన్నీ వచ్చి చేస్తే మీరెందుకు అని చేత సర్వశక్తుల్ని ఎంకరేజ్ చేసి మోటివేట్ చేసే శక్తి భగవద్గీతకుంది కాబట్టి భగవద్గీత దగ్గర ఎనర్జీజం అండి ఇంకోటి భగవద్గీత చదవడం రామాయణం చదవడం రామకోటి రాయడం వల్ల పుణ్యం రాదు రామకోటి రాస్తే పుణ్యం రాదు భగవద్గీత చదివితే రాదు పాటిస్తే వస్తుంది వివేకానందుడు అంటాడు దే ఆర్ లైక్ రోడ్ మ్యాప్స్ భగవద్గీత కానీ భారత రామాయణం రోడ్ మ్యాప్స్ రోడ్ మ్యాప్స్ అంటే ఈ రూట్ అలా పెడుతుంది అని చూపిస్తుంది తప్ప అది మనం తీసుకెళ్ళదు ఎప్పుడు తీసుకెళ్తుంది మనం దాన్ని ఆచరిస్తే చేత భగవద్గీత ఆచరించదగ్గది రామాయణం ఆచరించదగ్గది ఎందుకంటే రాముడు లాంటి రాజు కాని రాముడు లాంటి భర్త కానీ రాముడు లాంటి కొడుకు కానీ రాముడు లాంటి అన్న కానీ ఆఖరికి రాముడు లాంటి శత్రువు కానీ లేదు అంటాడు అలాంటి రామరాజ్యం మనకు కావాలంటే మనం ఇలాంటివి కొన్ని చేసి తినాలంతే ఆ త్యాగమే మన రక్ష ఆషాయం అంటే త్యాగం త్యాగానికి సింబల్ కాషాయం చేతకాంతనానికి కాదు ఒకప్పుడు చేతకాంతనం చేసేసారు నో సన్యాసం అంటే సమస్తము న్యసించ అన్నీ వదులుకుని సమాజాని కోసం పాట పడాలి అలాంటి కార్యకర్తలు ఇవాళ మనకున్నారు కాబట్టి ప్లీజ్ సపోర్ట్ దెమ్ చేత భగవద్గీత ఎనర్జైజ్ చేసే పర్సనాలిటీ డెవలప్